హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వానరాళ్ళు పడుతున్నాయండి, గాలి దుమ్మిది. అవి వానరాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు పడుతున్నాయండి. వానరాళ్ళు గాలి దుమ్ము అది వచ్చి పందిరంతా పడిపోయింది. అదిగోండి పందిరంతా, మర్రి చెట్టు కాగడ మర్రి చెట్టు, అవి పూల చెట్టు అంతా పడిపోయింది, ఎర్రపడిపోయింది. గాలి దుమ్ముతో వచ్చింది అంతా చెత్త చెదారం. మొన్న
వానరాలు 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 వానరాలు.
చూపిస్తా ఉంది మానరాలు లేచిపోతుంది. మామిడికాయలు పాడైపోతాయి, పురుగులు పట్టేస్తాయి.
ఏం పడిపోతే?
మామిడికాయలు పాడైపోతాయి, డాగులు వచ్చేసి పురుగులు పట్టేస్తాయి.
పడిపోతా ఇరగ పడుతుంది వర్షం.
కాయ పాడైపోతే పచ్చడి కూడా, ఊరగాయ పచ్చడి కూడా పాడైపోతాయి. ఊరగాయ పచ్చడి కూడా పాడైపోతాయి. కాయలు డాగు వచ్చేసేసి పురుగులు పడిపోతాయి. అయ్యో అయ్యో,
నువ్వు పడదాం అనుకున్నాగా, నువ్వు పడదాం అనుకున్నాగా పచ్చడి.
ఇంకేం పడదాం, వర్షం వచ్చేస్తుంది. వాన చూడు, ఇదంతా చెత్త చెదారం మొత్తం ఇంట్లోకి వచ్చింది.
మరి నిన్న నేను ఓడవలేదా?
ఇదంతా నిన్న మొన్న వచ్చింది వర్షం మళ్ళీ వస్తుంది ఇప్పుడు.
నిన్న నేను ఓడవలేదా వర్షం? ఇది ఇదంతా చూడు. ఎందుకని ఇంత ఎండాకాలంలో మమ్మీ సడన్గా వర్షం? ఇంత ఎండాకాలంలో సడన్గా వర్షం ఏంటి?
వర్షం వర్షాకాలమే, ఈ వర్షాకాలమే పడద్దు వాన, ఎండాకాలమే వర్షం పడదు.
మా డాడీ ఏడి జ్వరంగా? డాడీ పడుకున్నాడా?
వర్షం
ఓ వర్షం బాబోయ్. మమ్మీ వర్షం బాగా పడుతుంది ఇట్రా, ఉడుతుకలేరా ఉడుతుకలేరా మమ్మీ దా, బాగా పడుతుందిరా, ఆగదు, వానరాలు కూడా పడుతున్నాయిరా మమ్మీ.
బాగా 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 దూరం.
చెట్లన్నీ పడిపోతాయిగా. ఆల్రెడీ నిన్న 2 రోజులు వర్షం లేదుగా, నిన్న మొన్న మన అమ్మమ్మ ఇంటికాడ ఉన్నాం.
మొన్నటిదా చెట్లు పడిపోయినాయా, మళ్ళీ పడిపోతాయి ఇప్పుడు, మళ్ళీ చెట్లు పడిపోతాయి.
మళ్ళీ పడిపోతాయా?
కరెంట్ లేదుగా
కరెంట్ తీస్తాడు.
ఇన్ని రోజులు కరెంట్ మొన్న నైట్ లేదు కరెంట్, చెట్లు పడిపోయి మొన్న నైట్ కరెంట్ లేదుగా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెట్లు పడిపోతుంది. గాలితో వస్తుంది వర్షం, గాలితో వస్తుంది, గాలితో వస్తుంది.
వర్షం ఇప్పుడు పడింది వర్షం.
అమ్మో అసలు బాగా పడుతుంది ఇప్పుడు. చిన్నప్పుడు ఎట్టే పడేది, ఇప్పుడు కూడా చూడు అసలు పొద్దునే
అక్కడ నీళ్ళు, ఆ చెట్టు కాడ అయితే నీళ్ళు నిండిపోయింది చూడు అక్కడ.
ఆ తొట్టు పొద్దునే కడిగాం, అదంతా చెత్త చెదారం పడిందని పొద్దునే కడిగాం తొట్టు.
తొట్టా ఎవరు కడిగారు?
నువ్వేగా మళ్ళీ అదంతా మళ్ళీ చికాకు అయిపోతా, గాలికి అవన్నీ తొట్టులో పడిపోయావు.
వానరాళ్ళు నేను ఎప్పుడో దాదాపుగా 20 సంవత్సరాల క్రితం చూసా వానరాలు వర్షం. మళ్ళీ ఇప్పుడు చూస్తాను, చిన్నప్పుడు చూసా.
చూడు మళ్ళీ వాళ్ళ వానరాలు పడి మామిడికాయలు పాడి.
బాగా పడ్డాయి. దడలు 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 ఏంటి దడలు దడలు సౌండ్ చూస్తే తీర బయటకు వస్తే తక్కువ కనపడుతున్నాయి.
ఫుల్ పడుతుంది వర్షం.
త్వరగా పైన నీళ్ళు వచ్చాయి, పైన రేగైపోతే.
వరకు రేగేస్తే లుక్ రావట్లే, అది అంతల్లా కారిపోయింది. రేగేసిన కాడి నుంచి రావట్లేదు. ఈ ఎదరగొట్టి ఇప్పుడు గాలి అంతా
మొత్తం దెబ్బకి ఇంట్లో ఇందాక ఎంత పడింది వర్షం ఇంట్లోకి జల్లు. వర్షం బాగా పడుతుంది వర్షం.
కొద్దిసేపు మళ్ళీ పడుతుంది, మళ్ళీ పడుతుంది.
అయితే మామిడికాయలన్నీ పోయినట్టేగా.
మామిడికాయలు పాడైపోతాయి వర్షానికి.
క్రిస్మస్ ట్రీ వంగిపోతుంది.
మామిడికాయలు
క్రిస్మస్ ట్రీ వంగిపోతుంది అనుకుంటా. ఈ మమ్మీ ఆ చెట్టు కూడా వంగిపోయింది మమ్మీ.
అవన్నీ చెట్లన్నీ వంగిపోయినాయి.
వంగిపోయి అన్నీ వంగిపోయినాయి చెట్లు. అబ్బా ఎంత ముచ్చట పెంచావు గార్డెన్ మొక్కలన్నీ. మరట
దాని సీజన్ మనం ఏం చేద్దాం, వర్షం దాని సీజన్ కాదు.
వర్షం సీజన్ కాదు ఇది, ఎండాకాలంగా దిట్టమైన ఎండ.
ఇప్పుడు పడతాయి ఈ నెలలో ఏప్రిల్ నెల కాడ నుంచి మే నెలలో వర్షం పడుతుంది.
బాగా పడుతుంది.
మే నెలలో చినుకులు పడుతూ వర్షాలు పడతాయి.
ఇది ఏప్రిల్గా.
ఏప్రిల్ నెలలో మే నెలలో కూడా చినుకులు పడుతూ వర్షాలు పడతాయి. స్టార్ట్ అవుతాయి వర్షాకాలాలు స్టార్ట్ అవుతాయి.
దా లోపల రా, దగ్గర లోపల రా.
బాబు చూడము.
బో కొంచెం తయారిచ్చింది లేదా కొడద్దంట మన. అలాగే రేపు ఏముంది, పాదయాత్ర ఉంది కదా రేపు. వినపట్ల
క్యారిస్తే వెళ్ళిపోతాం.
ఆ తయారీపోయినా వెళ్తాం ఒకళ్ళు అందరూ వెళ్తే. బస్సు చూడు ఇంత వర్షం అటు బస్సు వెళ్తుంది.
వర్షంలో రారు, బస్సు నడిచేసుకునేది ఎంత ముందు.
కాదు బస్సు వెళ్తుంది అంటున్నా, వర్షంలో బస్సు వెళ్తుంది. నువ్వు చూడు బస్సు.
మెయిన్ రోడ్డు పక్కన కదా నుంచి వర్షం వస్తే వెళ్ళం, వర్షం రాకపోతే వెళ్ళిపోతాం.
పందిరి పడిపోయింది పందిరి. ఓ చలి నాయనో, ఓ చలి విపరీతం చలి వేస్తుంది.
కామెంట్ చేయండి మీ ఊర్లో పడుతుందో లేదో. మా ఊర్లో అయితే ఫుల్గా గాలి దుమ్ముతో వర్షం పడుతుందండి. వానరాళ్ళు కూడా పడినాయి.
వడరాళ్ళు,
వానరాళ్ళు అంటారు, వడగళ్ళు అంటారు, ఉరుములు వర్షం బాగా పడుతుందండి.
ఉరుములు ఉరుములు.
కరెంటు కూడా తీసేసారండి. మాకు మొన్న నైట్ లేదు కరెంటు. నిన్న 2 కాడ నుంచి అలాగ ఇచ్చారు. మొన్న ఫుల్గా అట్టగే వర్షం వస్తే మొన్న నైట్ కరెంట్ తీసేశారు. మళ్ళీ నిన్న చెట్లు అవి బాగు చేశారు అనుకుంటే మళ్ళీ ఇప్పుడు గాలి దుమ్ముతో వడగళ్ళతో వానరాళ్ళతో మళ్ళీ ఫుల్గా వర్షం వస్తుంది.
కొంచెం చేసినట్టు తగ్గిద్దాం వర్షం.
చూసారా ఎట్ట పడుతుందో వానరాళ్ళు, ఇంతలా వానరాళ్ళు పడినాయి. ఇవంటే ఈ లోపలికి వచ్చేసినాయి ఆకు ఇదంతా అంటే తుడిచేస్తున్నాయి ఇదంతా.
సర్లేదా.
నీళ్ళు నీళ్ళు. చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్షం మటుకు ఫుల్ పడుతుంది మాకు మట్టి.